నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం అలాగే భారత ప్రధానమంత్రి Narendra Modi గారు శుభవార్త చెప్పారు. వివరాల్లోకి వెళితే, కేంద్ర ప్రభుత్వ కొత్త పథకం ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో రిజిస్టర్ చేసుకున్న మొదటిసారి ఉద్యోగులంటే ఇప్పుడే కొత్తగా ఉద్యోగంలో చేరుతూ ఉన్న వారికి, కొత్తగా ప్రారంభిస్తూ ఉన్న పిఎం వికసిత భారత్ రోజ్గార్ యోజన కింద పదహైదు వేల రూపాయలు లభిస్తాయి. ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్గా పిలిచే ఈ పథకానికి తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు కోట్ల బడ్జెట్తో కేంద్ర కేబినెట్ ఇటీవల ఆమోదం తెలిపిందని కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ తాజాగా ప్రకటించింది. పిఎం విబిఆర్వై పథకం యాజమాన్యాలకు ప్రోత్సాహకాలు అందించడం ద్వారా కొత్త ఉద్యోగాలను సృష్టించడానికి ప్రోత్సహిస్తూ ఉందని చెప్పేసి, అలాగే ఈ యొక్క పథకం మనం చూసుకుంటే ఆగస్టు ఒకటవ తేదీ నుంచి రానుంది. కొత్తగా ఎవరైతే ఉద్యోగాలలో చేరతారో వాళ్లకు పదహైదు వేల రూపాయలు ఈ పథకం కింద అందజేయనున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.